అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ నజం రచించిన వారు, పాడిన వారు ఎండి అబ్దుల్ రహీం, మొగుళ్ళపల్లి, మస్జిదే అక్సా, భూపాలపల్లి జిల్లా. ఓ బాటసారి ఆలోచించుకో ఒకసారి, ఓ బాటసారి ప్రయత్నించు నువ్వు మరోసారి, ప్రయత్నించు నువ్వు మరోసారి. ఎన్నటికైనా మరణం తప్పదు, స్వర్గంలోకి పోవా. రోజుకు ఐదు సార్లు అజాను నీకు వినబడతలేవా? ఎన్నటికైనా మరణం తప్పదు, స్వర్గంలోకి పోవా. రోజుకు ఐదు సార్లు అజాను నీకు వినబడతలేవా? ఏ రోజు పాపాలు ఆ రోజు తుడిచే ఐదు నమాజులు చదువవా? ఏ రోజు పాపాలు ఆ రోజు తుడిచే ఐదు నమాజులు చదువవా? ఓ బాటసారి ఆలోచించుకో ఒక్కసారి, ఓ బాటసారి ప్రయత్నించు నువ్వు మరోసారి, ప్రయత్నించు నువ్వు మరోసారి. ప్రపంచ సుఖాలు వదిలిపెట్టవా, డబ్బుల వెంట తిరుగుతుంటవా? స్వర్గాన్ని చేరే దారులు చూపే ఖురాను మజీదు చదువవా? ప్రపంచ సుఖాలు వదిలిపెట్టవా, డబ్బుల వెంట తిరుగుతుంటవా? స్వర్గాన్ని చేరే దారులు చూపే ఖురాను మజీదు చదువవా? ప్రవక్త నేర్పిన పద్ధతి చూపే హదీసు నువ్వు చదువవా? ప్రవక్త నేర్పిన పద్ధతి చూపే హదీసు నువ్వు చదువవా? ఓ బాటసారి ఆలోచించుకో ఒకసారి, ఓ బాటసారి ప్రయత్నించు నువ్వు మరోసారి, ప్రయత్నించు నువ్వు మరోసారి. అబద్ధమాడిన డబ్బులు వేస్టు, కష్టపడిన డబ్బులు బెస్టు. అబద్ధమాడిన డబ్బులు వేస్టు, కష్టపడిన డబ్బులు బెస్టు. మంచి మంచి వైపునకు స్వర్గమున్నది, చెడు వైపునకు నరకమున్నది. మంచి వైపునకు స్వర్గమున్నది, చెడు వైపునకు నరకమున్నది. హలాలు పనులు ఎంచుకో, బరకతు ఉంటుంది చూసుకో. హలాలు పనులు ఎంచుకో, బరకతు ఉంటుంది చూసుకో. ఓ బాటసారి ఆలోచించుకో ఒకసారి, ఓ బాటసారి ప్రయత్నించు నువ్వు మరోసారి, ప్రయత్నించు నువ్వు మరోసారి, ప్రయత్నించు నువ్వు మరోసారి, ప్రయత్నించు నువ్వు మరోసారి. Thank you, thank you so much.